విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై వెలిసిన కనకదుర్గమ్మ ఆలయంలో మొదటిసారిగా వారాహి ఉత్సవాలను నిర్వహించనున్నారు. జూలై 6 నుంచి 15 వరకు 9 రోజుల పాటు ఈ నవరాత్రులు జరుగుతాయని శ్రీ దుర్గా మల్లేశ్వరస్వామి దేవస్థానం ఈవో రామారావు ఆదివారం నాడు వెల్లడించారు. జూలై 6న ఆషాఢమాసం మొదలవుతుందని, నెల రోజుల పాటు ఆలయంలో ఆషాఢమాస సారే మహోత్సవం నిర్వహిస్తామని ఆయన తెలిపారు. అమ్మవారికి భక్తులు సారె సమర్పణకు అన్ని ఏర్పాట్లు ఇప్పటికే పూర్తి చేసినట్లు ఆయన చెప్పారు. మల్లికార్జున మహామండపంలో నవరాత్రి కలశ స్థాపన చేస్తామని, అమ్మవారి అలంకరణలో ఎటువంటి మార్పు ఉండదని ఆయన స్పష్టం చేశారు. పంచవారాహి మంత్రాలు, చండీ రుద్రహోమాలు నిర్వహిస్తామని తెలిపారు. లోక కళ్యాణార్థం పండితుల సూచనల మేరకు ఈ నవరాత్రి ఉత్సవాలు చేయాలని నిర్ణయించినట్టు ఈవో వివరించారు. నిత్యం చండీ పారాయణ, రుద్రపారాయణాలు, ఉదయం సాయంత్రం పూజాహారతి, మంత్రపుష్పాలు నివేదన చేస్తారని తెలిపారు. 15న పూర్ణాహుతితో ఉత్సవాలు ముగుస్తాయని పేర్కొన్నారు.